కొంచెం సేపు ఎండలో ఉందామని టెర్రస్ మీదకి వచ్చానండి. ఇట్లా ఇటువైపు చూస్తుంటే నాకు భలే అసలు హ్యాపీగా ఉంటుందండి. అదే పల్లెటూరు వాతావరణం చూసినట్టుగా బాగుంటుందండి. ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ చూసారా ఎన్ని పొలాలు ఉన్నాయో చూడండి. ఇవన్నీ పాపం వర్షాలు వస్తే మునిగిపోతాయండి. పక్కనే బైపాస్. ఏమండి మా అపార్ట్మెంట్కి ఇంకో పక్కకు వస్తే ఇదంతా సిటీ అండి. ఇటువైపు అంతా సిటీ. మేమేం తెచ్చుకోవాలన్నా ఇంకా అటువైపు వెళ్ళి తెచ్చుకోవాలండి. ఇంట్లోకి ఏం అవసరమైనా సరే అటు సిటీలోకి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇది చూసారా వర్షాలకి నీళ్ళు ఎలా నిలబడినాయో చూడండి చుట్టుపక్కల. రోజు నాకు ఎండలో కొంచెం సేపు అట్లా తిరగడం, పైకి వచ్చి టెర్రస్ మీదకి వచ్చి అట్లా ఎండలో కొంచెం తిరగడం అలవాటండి. రోజు వస్తానండి నేను పైకి.
నిన్న బిల్లు ఎంత వచ్చింది? బిల్లు, కరెంటు బిల్లు పంతొమ్మిది వందల పాతి రూపాయలు.
పెరిగిందే.
ఆ.
ఏంటో, ఎప్పుడు తక్కువ వచ్చిద్దో ఎప్పుడు పెరిగిద్దో తెలియదు. ఇదిగోండి, ఇది డైనింగ్ టేబుల్ చైర్ అండి. ఈ కవర్లు ఎప్పుడు నాకు ఈ కవర్లు వేయడం అలవాటు అండి. ఈ కవర్లు అంతా పాడైపోయినాయండి చూడండి. అసలు వాష్ చేసినా కూడా అసలు పోవటంలా మురికి, ఎంత చండాలం అయిపోయినాయి. ఎలాస్టిక్లు సాగిపోయినాయి, ఎలాస్టిక్ పోయిందండి. ఇదిగోండి, ఎలాస్టిక్ శాంతం పోయింది. ఇవన్నీ తీసేద్దామని కొత్త ఆర్డర్ పెట్టాము, పెట్టించానండి. ఇదిగోండి, ఇదిగోండి కొత్తది. ఇది క్లాత్ బాగుంది, వెల్వెట్గా ఉంది, స్ట్రెచబుల్.
ఇదిగోండి, ఒక దానికి వేసా, ఒక చైర్కి వేసాను చూడండి. ఇదిగోండి, అన్ని ఫోర్ చైర్స్కి వేసి టేబుల్ మీద కూడా క్లాత్ మార్చి మళ్ళీ చూపిస్తానండి. ఇది పాతదండి డైనింగ్ టేబుల్ కవర్ దీని మీద వేసింది. దీన్ని ఎలా కట్ అయిందో చూడండి, ఇదంతా ఇలా కట్ అయిపోయింది. ఇది కూడా మార్చేద్దామని తీసేస్తున్నాను. ఇదిగోండి, కవర్లు వేసా, దీని మీద కవర్ వేసాను, చైర్లకి కవర్ వేసా. బాగుంది, స్మూత్గా బాగుందండి.
అది ఎల్లో వచ్చిందంటే ఆడిట్లో ఓకే చేసుకొని మనకు వస్తే మంచి ఆడిట్లో వస్తుందంట.
వెయ్యి మన చేతులు కాదు. మనం ఐదు వందలు కొట్టాం కదా.
నాప్కిన్ కూడా ఇదే కలర్ వేసా. మేము ఎప్పుడు వాడేది ఇదే కలర్లేండి. నేను లైట్ కలర్లో అసలు హ్యాండ్ హ్యాండ్స్ కూడా వాడనండి. అవి అసలు మరకలు పడ్డాయి అంటే వాష్ చేసినా కూడా పోవు. అందుకే నేను ఇట్లా డార్క్ కలరే తీసుకొస్తాను. బెండకాయ ఇగురు చేస్తున్నానండి. రెండు ఒట్టు ఉల్లిపాయ వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు ఇట్లా. బెండకాయ ఇగురులో నేను వేయనండి పచ్చిమిరపకాయలు. అవి పచ్చగా ఉంటాయి, పచ్చగా ఉంటాయి, కనిపించవని వేయనండి. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్నాను. ఈ దొండకాయలు ఒకటి బెండకాయలు ఒకటి కట్ చేయడం లేట్ అండి, అందుకే ముందే కట్ చేసి పెట్టుకున్నా. ఇదిగోండి ఉల్లిపాయలు మగ్గిని బెండకాయలు వేస్తున్నా. బెండకాయలు వేసి కొంచెం సేపేనండి మూత ఉంచాలి. తర్వాత నుంచి మూత లేకుండా వండాలి, లేకపోతే ఈ కూర జిగురులాగా వచ్చేస్తుంది. కొంచెం ఈ మగ్గిన దాకే మూత పెట్టుకోవాలి, తర్వాత మూత తీసే ఉంచాలి, అప్పుడు జిగురు రాదు. ఇందులో గరిటె కూడా పెద్దది పెట్టకూడదండి, స్పూన్తోనే కలపాలి, లేకపోతే ఇదంతా ముక్కలన్నీ స్మాష్ అయిపోతూ ఉంటాయి.
ఇలా కలిపేసి కొంచెం సేపు మూత పెట్టి మగ్గాక తీసేయడం. ఇంకా ఇదిగోండి కొంచెం ముక్కలు మగ్గిపోయినాయి కదా, జిగురు వచ్చింది. మూత పెట్టాం కదా అందుకే జిగురు వచ్చింది. ఇప్పుడు కొంచెం సాల్ట్ అను ఆ జిగురు పోవడానికి కొంచెం కొంచెం పెరిగేసామనుకోండి బెండకాయల్లో జిగురు పోద్ది. ఎక్కువ అవసరం లేదు, కొంచెం అట్లా ఒక అర స్పూన్ వేసినా సరిపోద్ది. ఇట్లా కలిపేస్తే ఆ ఉన్న జిగురు అంతా పోద్ది. ఇక నుంచి మూత పెట్టకుండా లేకపోతే మూత పక్కకు పెట్టి అట్లా వండుకోవాలి. పెరిగేస్తే భలే జిగురు పోద్దండి. అది కూడా చాలా తక్కువ వేసుకోవాలి, ఎక్కువ వేయకూడదు. ఇదిగోండి పసుపు వేస్తున్నాను. మేము బెండకాయ కర్రీలో పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటామండి. చూసారా, చాలా వరకు జిగురు పోయింది. ఈ కర్రీ అయిపోయేలోపు ఆ జిగురు కూడా పోద్దండి.
ఇదిగోండి బెండకాయ కర్రీ అయిపోయిందండి. అటు ఫ్రై కాకుండా ఇటు మరీ ఇగురా కాకుండా ఇట్లా ఉందనుకోండి, మనం అన్నంలో కలుపుకోవడానికి ఇదే సరిపోద్ది. ఇంకా బాగా ఫ్రై చేసాం అనుకోండి మళ్ళీ చారు కావాలి మాకెందుకంటే ఇద్దరు మనుషులకి ఇదే మాకు ఎక్కువైపోద్ది. అయిపోయిందండి కట్టి ఆఫ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. ఇట్లా పక్కకి ఇట్లా పెడదాం. ఇదిగోండి వంట అయితే అయిపోయిందండి, చూసారు కదా. మా లక్కీ ఏం చేస్తుందో చూసేయండి. మా లక్కీ చూసారా, ఇప్పుడే వాటర్ మార్చి పెట్టా. చూస్తూ ఉంటుంది దొంగలాగా, దొంగలాగా చూస్తుంటుంది. Lucky lucky. ఇప్పుడు మిషన్ పెట్టానండి, స్టిచ్చింగ్ చేయాలి. బ్లౌజులు పెట్టికోట్లు వేయండి, డబల్ కుట్లు వేయాలి పెట్టికోట్లకి. ఈరోజుకి ఇదేనండి వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. మా ఛానల్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.